నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, భారతీ శంకరాపీఠం వ్యవస్థాపకులు, వేదస్మార్త జ్యోతిష్య ఆగమ ధర్మశాస్త్ర ప్రతిష్టాంత పండితావర్యులు బ్రహ్మశ్రీ అన్నవరపు tirupati murthy avadhani గురుగారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, చాలా మంది ఉద్యోగం చేసే దగ్గర చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అయినా కూడా వాళ్ళకి ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉండవు.
ప్రమోషన్స్
ఉన్న స్థాయి నుంచి ఇంకో పై స్థాయికి వెళ్ళే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది.
అవును.
ఎందుకని గురుగారు ఇలా ఎందుకు జరుగుతుంటుంది?
ఈ ఒక రకంగా చెప్పాలంటే అమ్మా, ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కూడా పైకి ఎదగాలి అని ఉంటుంది.
అవును.
కానీ మనం ఎంత మంచిగా ఉన్నా పక్క వాళ్ళ దృష్టిలో మాత్రం మనం బ్యాడే. ఎందువల్లనంటే ఇప్పుడు ఒక మనిషి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంటారు. ఎంత ధర్మంగా అతను ఎదుటి మనిషికి హెల్ప్ చేస్తూ ఉన్నాడంటే వాడు కనుక పైకి ఎదిగితే నా నాకు ఎవరు హెల్ప్ చేస్తారు? కాబట్టి అతను పైకి వెళ్ళనీయకుండా చేయాలనేటువంటి ప్రక్రియలు చేసి ప్రమోషన్ లిస్టు వాళ్ళ పేర్లు ఇవ్వకుండా కూడా చేస్తూ ఉంటారు.
ఓకే.
కేవలం కూడా ఇది ఎదు ఎదుటి మనిషి ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక చేసేటువంటి పనులు. ఇటువంటివి ఎలాంటివైనా సరే వాటి నుంచి అధిగమించి ముందుకు వెళ్ళటానికి కొన్ని పరిహారాలు ఉన్నాయండి.
ఓకే.
అది గణపతి సహస్రనామ స్తోత్రం. తలుచుకుంటుంటే శరీరం అంతా ఒక రకంగా ఉంది.
ఓకే.
ఇది ఒకానొక సమయంలో ఈశ్వ లోకకంటకులుగా మారినటువంటి త్రిపురాంతకుల్ని సంహరించడం కోసము ఈశ్వరుడు వస్తాడు.
ఓకే.
నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఆ త్రిపురాంతకము అని అంటే ఎలా ఉంది దాని విధానము అని అంటే ఆ ముగ్గురు ఇల్లులు కూడా మూడు రకాల ఇల్లులు. ఒకళ్ళ ఇల్లేమో బంగారంతో ఉంటుంది, ఒకళ్ళ ఇల్లు వెండితో ఉంటుంది, ఇంకొకళ్ళ ఇల్లు ఇనుము అంటే అయోమయం, అయహ అంటారు దాన్ని, దాంతో ఉంటుంది.
ఓకే. ఓకే.
ఈ మూడు ఇల్లులు కూడా ఇలా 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 తిరుగుతూ ఉంటాయి. ఆ ముగ్గురిని గెలిపి ఒకేసారి కొడితే మాత్రమే వాళ్ళు చనిపోతారు, లేదంటే వాళ్ళు చనిపోరు. అటువంటి వరం పొందుతారు రాక్షసులు.
ఓకే.
వాళ్ళు ఈశ్వరుడు వెళ్ళి నానా ప్రయత్నాలు చేస్తూ విఫలమవుతూ ఉంటాడు. అప్పుడు పార్వతీ అమ్మవారు వచ్చి, నాథా నువ్వు యుద్ధం చేస్తున్నావు బాగానే ఉంది, కుమారుణ్ణి తలుచుకున్నావా అంటుంది. నా కుమారుణ్ణి నేను తలుచుకోవటం ఏంటి? అతను విఘ్నాలకు అధిపతి. విఘ్నాలకు ఒక అధిపతిగా ఉన్నప్పుడు నా కొడుకు సీఎం అవ్వచ్చు, వాడి దగ్గరికి వెళ్ళాలంటే ఆ పరిస్థితుల్లో నేను అపాయింట్మెంట్ తీసుకోవాల్సిందే. నా కొడుకు కదా నేను వెళ్ళటానికి ప్రోటోకాల్స్ ఒప్పుకో,
అవునండి.
అది లెక్కలు. సో అతనికి విఘ్నాలకు అధిపతి కాబట్టి అతన్ని నువ్వు శరణ వేడవలసిందే, డైరెక్ట్గా వెళ్ళి కలవడానికి వీల్లేదు. ఎట్లా అంటే ధ్యానించి కొడుకు కోసం నేను ధ్యానం చేయటమా?
హ్మ్.
కొడుకుగా ధ్యానం చేయకు, అతని విఘ్నాధిపతి. ఈ త్రిపురాంతకుల్ని సంహరిస్తే మినహాయిస్తే జే లోకం బాగుపడదు.
హ్మ్.
కాబట్టి లోకం బాగుపడాలంటే దానికి తరుణోపాయం కావాలి, దానికి ఒక సూత్రం కావాలి.
హ్మ్.
సూత్రం కావాలంటే ఆయనే ఇవ్వాలి, ఆయన ఇవ్వాలంటే నువ్వు ఆరాధన చేయవలసింది అనంటే ఈశ్వరుడు ప్రసన్నవదనంతో నిమీలిత నేత్రుడై గణపతి ధ్యానం చేస్తుంటేమ్మా
ఓకే. ఆ! హ్మ్. ఓకే.
ఈశ్వరుడు శరీరంలోంచి ఐదు ముఖాలుగా వచ్చిన గణపతి నిలబడతాడు ఎదురుకుండా. చక్కగా బాలగణపతి అంటారు.
హ్మ్.
ఇంత ఉండి ఐదు ముఖాలతోటి ఏనుగు ముఖాలు కదా ఇలా కనిపిస్తూ ఉంటే ఈశ్వరుడు ఎవరు నువ్వు అని అడిగితే
హ్మ్.
ఆత్మన్నాత్మన్నిత్యామంత్రయత అంట.
హ్మ్.
ఎక్కడి నుంచి వచ్చావు అంటే అంగాదంగాత్ సంభవసి హృదయాదధిజాయసే ఆత్మా వై పుత్రనామాసి అంటాడు.
ఓకే.
మళ్ళీ
హ్మ్.
ఆ ఈశ్వరుడు ఆ గణపతి యొక్క ముఖాన్ని రూపాన్ని చూసి ఆనందంతో ఆ గణపతిని స్తుతిస్తాడండి. అదే గణపతి సహస్రనామం.
ఓకే.
గణపతి సహస్రనామం ఎలా వచ్చింది అంటే ఆ కొడుకుని ఆ రూపాన్ని చూసి ఆనందంతో పరవశించి ఆ పుత్రుడు కలిగినప్పుడు కాదు, ఆ పుత్ర వాత్సల్యం అంటారు చూసారండి.
హ్మ్. హ్మ్. అవునండి.
ఆ పుత్ర వాత్సల్యం అనేటువంటిది ఆ ఈశ్వరుడికి గణపతిని ఆ రూపం చూడగానే ఆ లోపల నుంచి తన్మయత్వంలో తనుకొచ్చేసింది గణపతి సహస్రనామం.
హ్మ్. ఓకే.
ఆ గణపతి సహస్రనామముతోటే అంతయు కూడా
హ్మ్.
సస్యశ్యామలం అయిపోయింది అక్కడ.
హుహుహు.
ఆ విధానాన్ని అనుసరించి ఈశ్వరుడు వరం ఇస్తాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు త్రిపురాంతకుల వధ కోసం నేను నేను ధ్యానించా, ఆరాధన చేశా.
ఆరాధ ధ్యానించాను. హ్మ్.
త్రిపురాంతకుల వధ దేనికోసం వస్తుంది? లోకరక్షణ.
ఓకే.
ఒక మనిషి జీవితంలో ఎదగాలి అంటే కొంతమంది ఇబ్బందులకు గురి చేస్తున్నారు కనుక వాళ్ళు ఆ ఇబ్బందుల నుంచి పక్కకి తప్పుకోగలిగితే మన జోలికి రాకుండా మనం ఎదుగుతాం.
హ్మ్.
అటువంటి స్థాయిలో వాళ్ళని ఇబ్బంది పెట్టడం కోసం వచ్చినటువంటి ఏదైతే గణపతి సహస్రనామ స్తోత్రం అనేటువంటిది ఉన్నదో ఆ ఒక్క గణపతి సహస్రనామాన్ని ఎవరైతే అనునిత్యం పారాయణ చేస్తారో వారికి వారు చేసేటువంటి ఉద్యోగమునందు కానీ ఎక్కడైనా సరే ఎలాంటి ఒడిదుడుకులు రాకుండా శుక్లపక్షంలో చంద్రుడు ఏ రకంగా దినదిన ప్రవృద్ధి చెందుతాడండి?
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
రోజు రోజుకి కొంచెం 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 పెరుగుతూ ఉంటాడు.
ఓకే.
అమావాస్యకి అస్సలు ఉండడు, పౌర్ణమికి నిండు చంద్రుడు వస్తుంటాడు.
హ్మ్. ఉంటాడు.
ఆ శుక్లపక్ష చంద్రుడు ఏ రకంగా దినదిన ప్రవృద్ధి చెందుతూ ఉంటాడో ఆ రకంగా తన జీవితం అనేటువంటిది చక్కటి స్థితికి వెళ్ళడానికి మూలంగా ఏమిటి అంటే ఆ ఒక్క ఈశ్వరుడు తన కుమారుడైనటువంటి గణపతిని ఆరాధన చేయగా హృదయంలో నుంచి ఆత్మావై పుత్రనామాసి హృదయంలోంచి ఆ గణపతి యొక్క రూపం అనేటువంటి ఎదురుకుండా వచ్చేటప్పటికి ఆ రూపాన్ని చూసి ముగ్ధ ముగ్ధుడైపోయి తన్మయత్వంలో ఆ గణపతి సహస్రనామాన్ని ఈశ్వరుడు తన నోటి నుంచి లోకానికి అందించాడు.
హ్మ్. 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 హ్మ్.
అటువంటి గణపతి సహస్రనామాన్ని ఖచ్చితంగా ఏ మనిషి అయితే ప్రతిరోజు పారాయణ లేదా వినటం చేస్తాడో ఆ వినటం మొదలుపెట్టినటువంటి మొదటి పదకొండో రోజు నుంచే ఒక మానసిక ప్రశాంతత, ఒక ముప్పై ఐదు నలభై నిమిషాలు వినటానికి.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఉద్యోగానికి వెళ్తున్నాం, బండి మీద వెళ్తూ వినగలిగితే జాగ్రత్తగా విను.
హ్మ్. ఓకే.
అంటే మనం అదేంటండి బండి మీద వెళ్తూ వినమని చెప్తారేంటండి, ప్రమాదాలు జరుగుతాయి కదా.
అవును.
మనం బండి మీద వెళ్తూ ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తుంటాం, దానికన్నా వింటూ వెళ్ళటం శ్రేయోదాయకం.
చాలా మంది పాటలు వింటూ కూడా వెళ్తుంటారు గురువుగారు.
వెళ్తూ ఉంటారు.
అవును.
అవన్నీ వినేదానికన్నా ఈ గణపతి సహస్రనామం అనేటువంటిది వింటూ వెళ్ళటం చాలా శ్రేయదాయకం.
హ్మ్.
లేదు అక్కడ నీకు సమయం దొరికింది, లంచ్కి ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు సమయం దొరికింది, ఆ లంచ్ సమయానికి వెళ్ళటం మొదలు పెట్టడం, చెవిలో పెట్టేసుకో. లంచ్ అయిపోయేంత వరకు లంచ్ చేస్తూ మీరు నాన్ వెజ్ తింటావు, నువ్వు ఏం తింటే ఏమైంది,
ఓహ్! పర్లేదా గురువుగారు?
నువ్వు ఏం తింటే ఏమైంది, నువ్వు వింటున్నావా లేదా?
హ్మ్. ఓకే.
ఎందుకంటే భక్తి చెప్పుల మీద చిత్తశుడి మీద ఉండకూడదు కదా.
హ్మ్.
నువ్వు వినేటువంటి దాని మీద ఉన్నావు, కానీ నీకున్న పరిస్థితులు నువ్వు తినవలసిన పరిస్థితులు ఉంది.
హ్మ్.
కడుపు మార్చుకుని చేయమనట్లేదు కదా.
అవును.
కాకపోతే నువ్వు దీక్షా విధానంగా నేను రోజు ఇదే టైంలో వింటానంటే నువ్వు తినకవు. నాకు కుదిరిన సమయంలో ఖచ్చితంగా రోజు ఒకసారి వినాలని కోరుకో. అప్పుడు నువ్వు ఏం తిన్నావు అనేటువంటి సమస్య కాదు, విన్నావా లేదా అనేటువంటి ఆయన చూస్తాడు పైనుంచి.
హ్మ్. ఓకే.
అది ప్రధానంగా తీసుకొని ఆ రకంగా కనుక విన్నట్లయితే పదకొండో రోజు నుంచే ఒక మానసిక ప్రశాంతత, తద్వారా పన్నెండో రోజు నుంచి నాకు తెలుసు అతను తినేటువంటి పదార్థాల్లో నాన్ వెజ్ కూడా వదిలేస్తాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి తెలియకుండా అతనే ఈ నలభై రెండు రోజులు నలభై ఐదు రోజులు మనకి ఇది బాగుంది కదా, ఒక దీక్షకు పెట్టుకుని మనమే వదిలేద్దామని చెప్పి దాన్ని పక్కన పెట్టి హాయిగా వింట మీద దృష్టి పెడితే ఆ ఒక జీవితం అనేటువంటిది అంతకు ముందు వరకు వాళ్ళకి వీళ్ళకి హెల్ప్ చేసి కూడా మనం ఇంత కష్టపడి ఒక మనిషికి ఎంతో హెల్ప్ చేస్తే ఆ క్రెడిబిలిటీ మొత్తం కూడా వేరే వాడు కొట్టేస్తారు.
ఓకే. హ్మ్. ఓకే.
మనం అక్కడ కేవలం కూడా ఒక ఉద్యోగుడిగానే ఉద్యోగస్తుడిగా ఉంటాం మినహాయిస్తే మన క్రియేటివిటీ మనం ఎంత ఎంత ప్రూవ్ చేసినప్పటికీ కూడా అది మొత్తం వేరేవాడు కొట్టేస్తుంటాడు.
అవును.
అది ఆ స్థితి నుంచి పదకొండు రోజుల్లో బయటికి రావడం జరుగుతుంది.
కొట్టేస్తుంటారు. హ్మ్.
తద్వారా తనకే అర్థమవుతుంది, ఇది రోజు నేను ఈ రకంగా వింటుంటేనే నాకు ఇంత ప్రశాంతతగా ఉంది అంటే ఉదయం ఒక అరగంట ముందు లేచి వింట మొదలు పెడితే ఇంకా చాలా తృప్తిగా ఉంటా కదా అని చెప్పి ఆ తృప్తికరమైన జీవితం కోసం తనను తానే మార్చుకొని ఆ ఒక గణపతి సహస్రనామాన్ని వినే ప్రయత్నం చేసి విని తన ఏదైతే ఉద్యోగమో వీటిల్లో ఉన్నాడో ఏ స్థాయికి అయితే వెళ్ళాలనుకొని అడుగడుగున ఆటంకాలతోటి అవమానాలతో ఇబ్బంది పడుతున్నాడో వాటన్నిటిని కూడా ఛేదించుకొని ముందుకు వెళ్తాడమ్మా ఖచ్చితంగా.
ఓకే. అంటే ఫార్టీ వన్ డేస్ అలా పెట్టుకోవాలా గురువుగారు?
ఫార్టీ వన్ డేస్ అనే కాదు, పదకొండో రోజు నుంచి మొదలవుతుంది.
హ్మ్. ఓకే.
కాకపోతే ఏంటంటే అంటే నలభై రెండు రోజులు ఎందుకు దీక్ష వినాలి అంటామంటే కొన్ని కొన్ని విధానాలు మారిపోతాయి.
హ్మ్. హ్మ్.
పది రోజులు మనం ఆచరించామంటే ఆటోమేటిక్గా ఇవాళ ఉంది మనం రోజు పదింటికి నిద్రలేస్తుంటాం.
హ్మ్. అవును.
అనుకోకుండా ఏదైనా కారణం చేత ఒక వారం నుంచి పది రోజులు కనుక తెల్లవారుజామున ఐదింటికి లేవడం అలవాటు చేస్తే పదకొండు రోజులు ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తుంది.
అవునండి.
అంటే ఒక చర్య అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఆ ఒక దినచర్య అనేటువంటిది ఆ రకంగా ప్రారంభమైతే ఆ దినం సుదినంగా నిలబడుతుంది.
హ్మ్.
అలా నలభై రోజులు చేశాడంటే తన జీవితాన్ని తను నిలబెట్టుకోగలుగుతాడు అనేటువంటిది కూడా ఒక స్థితి ఉంటుంది.
ఓకే.
ఇంద్రియాలను అదుపులో పెట్టుకోగలుగుతాడు అనేటువంటి ఒక స్థితి ఉంటుంది. కాబట్టి దాన్ని అనుసరించి ఏదైనా నలభై రోజులు అయినా చేసుకుంటుంటాం.
హ్మ్.
కానీ మనం ఏం చేస్తుంటామంటే ఈ నలభై రోజులు అయ్యప్ప మాల వేసేసుకొని నలభై ఒకటో రోజు మళ్ళీ వెంటనే అన్ని మొదలు పెట్టేస్తుంటాం. అంటే ఇక్కడ ఏమైంది, భగవంతుడి మీద భక్తి లేదు.
అవును. లేదు.
లేదు కాబట్టి ఈ నలభై రోజులు నలభై రోజులు నేను ముప్పై తొమ్మిది సంవత్సరాలు వేశానండి. ఆహా, ఇప్పుడు ఏం చేస్తున్నాను, సిగరెట్ తాగుతున్నానండి అంట.
హ్మ్.
ముప్పై తొమ్మిది సంవత్సరాలు మాల వేసావు అని అంటే నీకు వీటి మీద దృష్టి ఉండకూడదు.
అవును.
మీకు అనిపించవచ్చు అంటే మీరు ఇందాక ఒక మాట అన్నారు, వ్యక్తిగతానికి దైవ సంబంధమైన విషయానికి సంబంధాలు ఉండకూడదు. అతను వ్యక్తిగతంగా సిగరెట్ తాగుతున్నప్పుడు ముప్పై తొమ్మిది సార్లు మాల వేసుకున్న తర్వాత సిగరెట్ తాగుతూ వచ్చే నష్టం ఏంటండి అని.
హ్మ్.
నువ్వు దీక్ష అని దేనికి అనుకుంటున్నావు? ఆరాధన చేసుకోవాలంటే ఇవన్నీ మానేయాలనే ఒక ఉద్దేశంతో దీక్ష పెట్టావుగా.
అవును.
ఇవన్నీ మాననండి, నేను నలభై రోజులు మాత్రమే భగవంత్ ధ్యానం చేస్తున్నా, తర్వాత నా జీవితం నాదని అనుకోలేదు కదా.
ఉంటాను. హ్మ్.
ఈ నలభై రోజులు అన్నీ వదిలేసుకోలే. కానీ వదిలేసుకున్నావు అని చెప్పి నువ్వు నిన్ను నువ్వే కంట్రోల్ చేసుకోలేకపోయి నలభై ఒకటో రోజు నువ్వు ముట్టుకోగలిగంటే వదిలేసుకోలేదు కదా.
అవును.
అంటే ఈ దీక్ష నలభై రెండు రోజులు ఎందుకంటే అంటే తన జీవితాన్ని ఒక నలభై రెండు రోజులు ఒక విధానాన్ని అనుసరించాడంటే అది ఆజన్మాంతం వెళ్ళిపోవడానికి మూలంగా పెడతారు.
హ్మ్.
అది నువ్వు పదకొండో రోజు నుంచి దీంట్లో ఒక విధానం అర్థమైపోతుందమ్మా, ఏం లేదు.
ఓకే. హుహు.
ఖచ్చితంగా మాత్రం ఏ రకంగా అయినా విను, ఒక పదకొండు రోజుల తర్వాత దాంట్లో ఆ ప్రభావాన్ని చూసిన తర్వాత one by one one by one మనకు తెలియకుండా పదింటికి లేచే వ్యక్తి కూడా ఎనిమిదింటికి, ఏడింటికి, ఆరింటికి, ఐదింటికి లేచేసేసి ఆ దినచర్య విధానాన్ని అలా పూర్తి చేసుకుంటూ వస్తాడు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అది ఎవరు చెప్పక్కర్లా, తనకు తనకే అర్థమైపోతుంది, ఇది కరెక్ట్ కాదు కదా, ఈ టైంలో మనం చేస్తే అంటే ఇట్లా వింటేనే మనం అన్నం తింటూ వింటున్నాము, ఉద్యోగం చేస్తూ మధ్యలో వింటున్నాము, ఇలా వింటేనే ఈ వైబ్రేషన్ మనకు వచ్చింది అని అంటే ఒక నిర్దిష్టమైన టైం పెట్టుకొని వింటే ఇంకెంత హ్యాపీగా ఉంటాం అని తనకు తనకే అది అర్థమైపోతుంది.
తెలియకుండా మార్పు. హ్మ్. హ్మ్. అవును.
ఎవరు చెప్పక్కర్లా, తనకు తానే తనని తాను మార్చుకోగలుగుతాడమ్మా ఈ గణపతి సహస్రనామం వలన.
అర్థమైపోతుంది. ఓకే.
అది
నిజంగానే మీరు చెప్పినట్టు కొంచెం మార్పు కనిపించింది అంటే ఇంకా శ్రద్ధ, భక్తి ఎక్కువైపోతుంది గురువుగారు.
ఎక్కువ అవుతాయి.
Thank you గురువుగారు.